గౌరవనీయులు పెద్దలు చొల్లిటి భాస్కరాచార్య గారు వారు దశ నుంచెలే సమాజానికి సేవ చేయాలన్నటువంటి ఒక గొప్ప లక్ష్యంతో వారు ఎదిగినటువంటి వ్యక్తులు మరి అదేవిధంగా అనేక సామాజిక ఉద్యమాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ మరీ ముఖ్యంగా మహాత్మా జ్యోతిబాబులే ఆశయాలకు అనుగుణంగా ఈ సమాజం కోసం పనిచేస్తున్న వ్యక్తిగా బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని గుర్తించి మహాత్మా చోజుబాబు ఫులే నేషనల్ అవార్డుకు వారిని సెలక్షన్ చేయడం జరిగింది ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయం అందివగా ఈ యొక్క అవార్డును జూన్ పదవ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్మించబోయే బహుజన్ రైటర్స్ వెస్టర్న్ ఇండియా కాన్ఫరెన్స్ను కాన్ఫరెన్స్లో వారికి ఈ అవార్డును ప్రదానం వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి అవార్డ్ సెలెక్షన్ కమిటీ మెంబర్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున భాస్కర్చార్య గారికి శుభాకాంక్షలు తెలియస్తాను కొంచెం